వృషభ రాశి వారికి డిసెంబరు నెల ముగిసేలోపు ఈ పేరుగల వ్యక్తి కారణంగా విపత్తు ముంచుకు రాబోతోంది. మీరు ఒక్కరు ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. వృషభ రాశి వారికి డిసెంబరు నెల ముగిసేలోపు వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఏ పేరుగల వ్యక్తి కారణంగా వీరికి విపత్తు ముంచుకు రాబోతుంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేయబడును. సిద్ధాంతి గారి ఫోన్ నెంబర్ 8121913664. నమ్మకంతో సిద్ధాంతి గారికి ఫోన్ చేసి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి డిసెంబరు నెల ముగిసే లోపు వీరి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా వీరికి ప్రమాదం అనేది జరగబోతుంది. ఆ వ్యక్తి ఎవరో కూడా మనం ఎప్పుడైతే తెలుసుకుందాం. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ సమయం అనుకూలంగానే ఉంటుంది, కానీ కొన్ని విషయాల్లో వీరు తగిన జాగ్రత్తలు పాటించాలండి. వీరికి ఇంగ్లీష్ అక్షరం ఎం అనే అక్షరం, తెలుగు అక్షరం మా అనే అక్షరం లేదా మా గుణింతంలో వచ్చేటటువంటి ఏదైనా సరే అక్షరంతో మొదలయ్యేటటువంటి పేరు ఉన్నటువంటి వ్యక్తికి మీరు, అది ఆడైనా సరే మగైనా సరే, అటువంటి పేరు ఉన్నటువంటి వ్యక్తితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ వ్యక్తి మీరు ఎటువంటి సమయాల్లోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నమ్మకూడదండి. మీకు ఎంత ఎమర్జెన్సీ వచ్చినా సరే ఆ మనిషిని మీరు చాలా దూరంగా ఉంచాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తుంది. వారి ద్వారా మీకు ఈ సమయం పెద్ద విపత్తు అనేది ముంచుకు రాబోతుంది. అన్ని విషయాల్లో కూడా మిమ్మల్ని ముంచడానికి ఆ వ్యక్తులు మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి. మీకు శత్రువులుగా మారి మిమ్మల్ని ఏ పనిలోనైనా సరే దెబ్బ తీయాలి, మిమ్మల్ని ఎందుకు పనికి రాకుండా చేయాలి అనేటటువంటి బుద్ధి అయితే వారు బుర్రలో పెట్టుకుని మీ వెనకాలే తిరుగుతూ మంచిని ముసుగుగా కప్పుకుని వారు మీ యొక్క పతనం కోసం వారు ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదండి. డిసెంబర్ నెల ముగిసే లోపుగా మీరు ఈ వ్యక్తితో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈ సమయం మీరు కొంచెం ఆలోచించి జాగ్రత్త పడినట్లయితే మిగిలిన సమయం అంతా కూడా మీకు అనుకూలంగానే ఉంటుందండి. ఈ ఒక్క విషయంలో తప్ప మిగిలిన విషయాలన్నీ కూడా మీకు మేలును కలిగిస్తాయి. కనుక ఈ వ్యక్తి ఒక్కడిని కూడా మీరు, అది ఆడైనా సరే మగైనా సరే, ఈ వ్యక్తిని మీరు దూరంగా ఉంచినట్లయితే మీ జీవితం ఊహించని రీతిలో మారుతుంది. మంచి మంచి పనులు కూడా చేపడతారు. కీలకమైన విషయాల్లో పురోగతి అనేది కూడా ఉంటుందండి. ఇష్టలతో కాలాన్ని గడుపుతారు. ప్రయాణాలలో జాగ్రత్తలు అనేవి చాలా అవసరం. ఆంజనేయ స్వామి వారి ఆరాధన శుభప్రదం. ఈ సమయం మీకు కోరుకున్న విజయాల దిశగా దారితీస్తుంది. దైవబలం మీకు పూర్తిగా రక్షణను కూడా ఇస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో శుభ ఫలితాలు అందుతాయి. కుటుంబ సౌఖ్యం మీకు ఉంటుంది. మీకు అద్భుతమైనటువంటి శాంతిని అందిస్తుంది. ఐశ్వర్యం, శుభాభివృద్ధి మీ వైపు ఉంటాయి. సమాజంలో మీ గౌరవం పెరిగి మీరు మరింతగా గుర్తింపు పొందుతారు. ఒక ముఖ్యమైన వ్యవహారంలో ధనలాభం సాధించేందుకు మార్గాలు కలుగుతాయి. మీ మనోధైర్యంతో అన్ని కష్టాలను కూడా అధిగమించగలుగుతారు. ఒత్తిడిని దూరంగా ఉంచి శాంతి కలిగించే దిశగా ముందుకు సాగండి. వివాదాస్పద విషయాలకు దూరంగా ఉండడం మేలు. గృహ నిర్మాణ పనులలో ముందడుగు వేసి కుటుంబ సభ్యుల సహకారంతో మీ యొక్క ప్రణాళికలను విజయవంతంగా అమలు చేస్తారు. గణపతి ధ్యానం మీకు శాంతి, శుభప్రదమైనటువంటి ఫలితాలు కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం కనిపించడం లేదండి. ఈ వృషభ రాశి వారికి ఈ సమయం అంతా కూడా మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతుంది. ఈ ఒక్క విషయంలో మీరు జాగ్రత్త పడినట్లయితే మీ జీవితంలో తిరగనేదే లేదు. ఊహించలేనట్లుగా మీ జీవితం అయితే మారబోతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశి వారికి ఈ సమయం ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతుందో కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయం కొన్ని సవాళ్ళు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. పని భారం ఎక్కువగా ఉండడమే కాకుండా ఈ సమయం కొంత వేరే స్థలంలో పని చేయడం కూడా జరగవచ్చండి. ఈ ప్రతికూల ప్రభావాన్ని తగ్గించుకోవడానికి మీరు మీ పై అధికారులతో, సహోద్యోగులతో కూడా మంచి సంబంధాలను కొనసాగించడం చాలా అవసరం. ఉద్యోగం విషయంలో ఎటువంటి పెద్ద నిర్ణయాలు కూడా తీసుకోకపోవడమే మేలు. ఎందుకంటే అవి విఫలం కావడం లేదా అనవసరమైనటువంటి సమస్యలకు దారితీసే ఆస్కారం కూడా మీ జీవితంలో అధికంగా కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారు కుటుంబ పరంగా ఈ సమయం సర్వసాధారణంగా కనిపిస్తుంది. మీ జీవిత భాగస్వామితో కొన్ని అపార్థాలు లేదా సమస్యలు తల ఎత్తవచ్చు. కాబట్టి ఏదైనా సరే మాట ఇచ్చే ముందుగా జాగ్రత్తగా ఆలోచించండి. ఈ సమయం మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో మంచి సంబంధాలను కలిగి ఉండకపోవచ్చు. చిన్న చిన్న విషయాలకే గొడవలు పడే ఆస్కారం అయితే కనిపిస్తూ ఉందండి. మీ సంబంధంలో సామరస్యం, అవగాహన కూడా ఈ సమయంలో అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుంది. జలుబు, దగ్గు, వేడికి సంబంధించిన సమస్యలు బాధింపవచ్చు. రక్తానికి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా మీరు ఎదుర్కొనాల్సి రావచ్చు. అధిక వేడి లేదా పైత్యం కారణంగా వచ్చే వ్యాధుల బారిన పడే అవకాశం కూడా కనిపిస్తుంది. మంచి ఆరోగ్యం కోసం సరైన ఆహారం తీసుకోవడం, విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. సూర్యుడు మరియు శనిగ్రహాలకు సంబంధించినటువంటి పరిహారాలు చేపట్టడం వలన ఆరోగ్యం కూడా మీకు ఈ సమయం మెరుగుపడుతుంది. వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి ద్వారా ఉపాధి పొందుతున్నటువంటి వ్యక్తులకు ఈ సమయం పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారానికి సంబంధించిన పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలంగా లేదు. మీ ప్రవర్తన వలన కొన్ని మంచి అవకాశాలు కోల్పోయే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి కోపాన్ని నియంత్రించుకోవడానికి ప్రయత్నం చేయండి. అనవసరమైన మాటలు, వాగ్వాదాలు దూరంగా ఉండండి. ఈ సమయం భాగస్వామ్య వ్యాపారాలు చేయకపోవడమే మేలు. మీ వ్యాపార భాగస్వాములు మిమ్మల్ని మోసం చేసే ఆస్కారం అయితే ఉంటుంది. దీని కారణంగా మీకు ఆర్థికంగా నష్టాలు ఎదురయ్యేటటువంటి సూచనలు కూడా అధికంగా కనిపిస్తూ ఉన్నాయండి. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారైతే వృషభ రాశికి చెందుతారండి. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. అధిపతి వీరికి శుక్రుడు కావున వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా కూడా మనం చెప్పవచ్చు. సాధారణంగా ఈ రాశికి చెందిన వారు సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా అంతే కష్టంగా భావించవచ్చు. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటుంటారు. దాని కారణంగా మొండి పట్టుదల మొండిగా మారే అవకాశాలు అయితే ఉన్నాయండి. దీనివల్ల వీరికి నష్టం కూడా చేకూరుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నం ఉన్నప్పుడు ఆహారం, నిద్ర ఎందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం కూడా క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.